వారాహి శక్తిపీఠం మహారుద్ర వారాహి స్వామి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కావలి రుద్రకోట అయ్యప్ప స్వామి ఆలయంలో సోమవారం రాత్రి వారాహి అమ్మవారికి యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా మహారుద్ర వారాహి స్వామి మాట్లాడుతూ అమ్మవారి పూజలో భక్తులు భారీగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారని, తీర్థప్రసాదాలు స్వీకరించారని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉంటాయని అన్నారు.
రక్ష రక్ష వారాహి, జై వారాహి, జై వారాహి, జై వారాహి, పాహి పాహి వారాహి. వారాహి, నమో వారాహి, నమో వారాహి, పాహి పాహి వారాహి, పాహి పాహి వారాహి, పాహి.
అగ్నే సంపారయామస్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాని విశ్వః కోష్ట పృథ్వీ బహుళాన ఉర్వే భవాతో.
జై వారాహి, నమో వారాహి. గత సంవత్సరం సెప్టెంబర్ నాడు ఆదివారాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో వారాహి అమ్మవారి విశిష్టతను, వారాహి అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించడానికి ట్రస్ట్ తరపున తిరుపతి నుంచి విశాఖపట్నం వరకు వారాహి మహారథయాత్ర మరియు ప్రతి గ్రామంలో ప్రతి నిర్దేశించిన ప్రదేశంలో సాయంత్రం వేళ వారాహి అమ్మవారి యాగము జరుపుకుంటూ వెళ్ళాము. అదే దశలో మళ్ళీ దశలో ఈ సంవత్సరం అదే సెప్టెంబర్లో ఎక్కడైతే మేము యాగములు జరపలేదో ప్రధాన పట్టణాల్లో వాటన్నిటిలో తిరుపతి అయిన తర్వాత నెల్లూరు, నెల్లూరు అయిన తర్వాత ఒంగోలు వెళ్ళిపోయాము. కాబట్టి కావలిలో ఈ యొక్క వారాహి మహాయాగాన్ని ఈరోజు నవమి తిథి నాడు ఇక్కడ అయ్యప్ప స్వామి దేవస్థానం రుద్రకోటలో ఘనంగా నిర్వహించుకున్నాం. భక్తులందరూ చాలా సంతోషపడ్డారు. నిర్వాహకులైనటువంటి మా ఉదయ భాస్కర్ రెడ్డి గారి, కాలభైరవ ఉపాసకులు శ్రీ రాఘవేంద్రరావు గారు, విష్ణు వీళ్ళందరూ సహకారంతో ఈరోజు ఈ యాగాన్ని ఆలయ ట్రస్టు చైర్మన్ జగదీశ్వర్ రెడ్డి, అదేవిధంగా లక్ష్మీనారాయణ వీళ్ళందరి సమక్షంలో ఈరోజు వారాహి యాగం నిర్విఘ్నంగా జరిగింది. కావలి చుట్టుపక్కల నుంచి విశేషమైనటువంటి భక్తులు ఇచ్చేసి సమయం మేము చెప్పిన దానికి మించిపోయినప్పటికీ ఇదే వారాహి అమ్మవారి పైన ఉండేటువంటి ప్రేమ, వారందరూ వేచి ఉండి హోమం పూర్తిగా అయ్యింది. ఈ పంచహారతులు అయ్యాయి, నైవేద్యాలు అయ్యాయి. అమ్మవారి హారతులు తీసుకొని అందరూ వేచి ఉండారు. ఈ సమయంలో వీళ్ళందరికీ అమ్మవారి విశేషాలని, విశిష్టతను వీళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. ఈ మహద్భాగ్యాన్ని ప్రసాదించినటువంటి నా తల్లి, నా దైవం, అన్ని సర్వస్వమైనటువంటి వారాహి తల్లికి, అదేవిధంగా ఈ కావలికి వచ్చిన తర్వాత ఇక్కడ నన్ను సంపూర్ణంగా ఆర్థికంగా పరంగా అయితేమి ఈ కార్యక్రమం నిర్వహణ మొత్తం తన భుజస్కంధాలపైన వేసుకొని నడిపించినటువంటి ఉదయ భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా నా సోదరులు కాళీ కాలభైరవ ఉపాసకులైనటువంటి రాఘవేంద్రరావు గారికి, ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు, ఆశీస్సులు తెలియజేసుకుంటూ.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.